జగన్మోహన్ రెడ్డితో శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన తర్వాత వర్క్ బాగా స్పీడ్గా అయింది. మా ఊర్లో ఒక వంద మంది కుటుంబాలు దాంట్లోనే ఉద్యోగం చేస్తున్నారు.
రెండు వేల ఇరవై మూడు జ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన తర్వాత ఈ పోర్టు ఎక్కడ ఆగలేదు.
పేర్ని నాని గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు చేసిన అభివృద్ధి పుణ్యం వల్ల మా ఉండ జనాలందరికీ ఉపాధి కలిగింది.
అప్పుడే చదువు పూర్తి చేసుకున్న యువతకు ఈ పోర్టులు, హార్బర్లు ఉద్యోగం చూపిస్తే మత్స్యకారుల బతుకులకు బంగారు భవిష్యత్తుకు దారి వేశాయి. ఆర్థిక వెలుగులు నింపి జీవన ప్రమాణాలు పెంచాయి.
మరి ఇంతకుముందు ఉద్యోగాల నిమిత్తం వేరే రాష్ట్రాల్లో చేయాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున నా బాబు నా ఇంటి దగ్గర నుంచే వర్క్ చేస్తున్నారంటే అది చాలా సంతోషకరమైన విషయం.
ప్రజెంట్ ఈ రోజు కూడా పోర్టు పనులు జరుగుతున్నాయంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నిధుల వల్లనే కానీ వాళ్ళ పోర్టు పనులు జరుగుతున్నాయి.
ఇక్కడ పోర్టు సాగటం వల్ల చాలామందికి ఉపాధి కలుగుతుంది. ఎగుమతులు దిగుమతులు జరగటం వల్ల లారీలకు కానీ మరి కూలీలకు కానీ అనేక రకాలుగా పనులు జరుగుతాయి.